ముఖ్యంగా మేము ఈ ఆంధ్రప్రదేశ్లో మేము మూడు వంగడాలని మేము విడుదల చేయటం జరిగిందండి. అందులో ఏంటంటే రెండు వంగడాలు బారన్ పొగాకు రకానికి సంబంధించిన వంగడాలు, ఒకటి వచ్చేసి బర్లీ పొగాకు రకానికి సంబంధించిన వంగడము. ఇప్పుడు దక్షిణ ప్రాంత తేలిక నేలలు అనే ఒక నేలలు ఉంటాయండి. అవి ఏంటంటే మన ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో ఇవి ఎక్కువగా ఉంటాయి. అక్కడ మనము పండించేది ఏంటంటే కాంచన్ అనే ఒక రకాన్ని ఎక్కువ అధికంగా దిగు పండిస్తూ ఉన్నారు. అక్కడ తొంభై ఐదు శాతం వరకు ఈ కాంచన్ రకం వంగడమే ఉందండి. కాకపోతే ఇందులో ఏంటంటే వర్షానికి ఇది ఈ మధ్యకాలంలో వర్షాలు అంటే అకాల వర్షాలకి తట్టుకోలేకపోవటము, దాంట్లో వచ్చేసి టిఎంవి అంటే సీతాఫలం తెగులు దానికి ఆశించటం వల్ల దిగుబడులు కొంచెం తగ్గుతూ ఉన్నాయి. అందుకోసమని మేము అధిక దిగుబడులు ఇచ్చే ఒక ఎఫ్సిఆర్ ఫిఫ్టీన్ అంటే సిటిఆర్ఏ శ్రేష్ఠ అని మేము దీనికి నామకరణం చేయటం జరిగిందండి. ఈ వంగడాన్ని మేము రిలీజ్ చేయడం జరిగింది. ఇదేంటంటే ఇది ఈ మన సిరి వంగడం కంటే కూడా అధిక దిగుబడిని ఇస్తుంది. మూడు వేల దగ్గర దగ్గరగా మూడు వేల కేజీల అధిక దిగుబడిని ఇస్తుంది. అదేవిధంగా ఇది సీతాఫలం తెగులును కూడా తట్టుకుంటుంది. అధిక వర్షం వచ్చినప్పుడు కూడా దీనిలో పంట దిగుబడి తగ్గదు. తర్వాత అలాగే ఆకుల నాణ్యత కూడా తగ్గకుండా ఉంటుందన్నమాట ఇందులో. ఇంకా మనకి ఇందులో అడ్వాంటేజెస్ ఏంటంటే మనకి ఒకేసారి సిరిలో ఏమవుతుందంటే వర్షం వచ్చినప్పుడు ఒకేసారి ఆకులన్నీ కొట్టుడికి వస్తాయి అన్నమాట పంటకి. అలా కాకుండా ఇందులో మనకి సమంగా కొట్టుడికి వస్తాయి, అంటే ప్రతి వారము రెండు మూడు ఆకులే సమంగా కొట్టుడికి వస్తాయి. అది మనకి రైతులకి ఎంతో అనుకూలంగా ఉంటుందండి. బారంలో ఇవి క్యూర్ చేయడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది ఈ ఈ రకం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో అదేవిధంగా దీంట్లో ఉన్న లక్షణాలు, భౌతిక లక్షణాలు కానీ రసాయనిక లక్షణాలు కానీ, అదేవిధంగా మనము స్మోక్ లక్షణాలు కానీ అన్నీ కూడా సిరితో సమానంగానే ఇలా దీంట్లో ఉంటాయి. అదేవిధంగా వేరే రకం చీడపీడలను కూడా సిరి ఎలా తట్టుకుంటుందో అలాగే తట్టుకుంటుంది. అలా సమంగా ఉండి అధిక దిగుబడినిచ్చి వర్ష అధిక వర్షంలో కూడా మనకి తట్టుకునే రకం కాబట్టి రైతు సోదరులు దీన్ని పండించడానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారండి. ఎందుకంటే మేము ప్రయోగాత్మకంగా చేసాము వాళ్ళ పొలాలలో, చేసినప్పుడు వాళ్ళు దీని గురించి ఎంతో కన్విన్స్ అయ్యి దీన్ని పండించడానికి మనకి ప్రాధాన్యతనిస్తున్నారండి. అదేవిధంగా మేము ఇంకొక రకమైన వంగడం ఏంటంటే శ్రీటీఆర్ఐ నవీన అనే ఇంకొక వంగడాన్ని మేము ఇవ్వటం జరిగిందండి. అదేంటంటే ఎఫ్సీజే లెవెన్ అనే పేరుతో మేము దాన్ని టెస్ట్ చేసాము. అది మనకి దక్షిణ అదేంటి ఉత్తర ప్రాంత తేలిక నేలలకి అది అక్కడ ఏంటంటే ఇరిగేషన్ ఇస్తారండి. అదే అది ఎక్కడ ఉంటాయంటే మనకి ఇప్పుడు ఈ పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ఈ ప్రాంతపు నేలలు ఉంటాయండి. ఇందులో కూడా ఈ బారన్ పొగాకు రకమే ఇది. ఇదేంటంటే మూడు వేల మూడు వందల కేజీల అధిక దిగుబడిని ఇస్తూ ఉంది. ఇది దీంట్లో ఆకులు ఏంటంటే ముప్పై మూడు దాకా వస్తాయి. అంతకుముందు ఉండే మన కాంచన్ కంటే కూడా ముప్పై ఐదు శాతం అధిక దిగుబడిని ఇస్తుందండి. ఇది కాంచన్లో మనకి ఇరవై నాలుగు ఆకులు వస్తాయి, ఇక్కడ ముప్పై మూడు ఆకుల వరకు కూడా మనకి మంచి ఆకులు దిగుబడికి వస్తూ ఉంటాయండి. అదేవిధంగా ఇందులో ఈ దీని భౌతిక రసాయన లక్షణాలు కూడా కాంచన్లాగే ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే దీంట్లో చక్కెర శాతం ఎక్కువగా ఉండి మంచి క్వాలిటీ లీఫ్లు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ఆకులు కూడా ఏంటంటే మంచి బ్రైట్ నారింజ పండు రంగులో ఉంటాయండి. అదేవిధంగా పసుపు కరవర్ణంలో కూడా వస్తాయి. అందువల్ల రైతు దీనికి ట్రేడర్స్ ఏంటంటే ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తున్నారండి. ఇది కూడా వర్షం టైంలో మంచిగా అంటే వర్షానికి పడిపోకుండా ఉంటుందండి. అంటే మామూలు కాంచన అయితే కింద పడిపోతుంది అనమాట.
అట్లా పడిపోకుండా ఇది ఉండి కింద దానివల్ల కాంచనలు ఏమవుతాయంటే పడిపోవటం వల్ల కింద ఆకులు దెబ్బతింటాయి. కానీ దీంట్లో పై కింద ఆకులు కూడా వర్షంలో కూడా తట్టుకొని నిలబడి మనకి మంచి అధిక దిగుబడిని ఇస్తుంది ఈ రకము. అదేవిధంగా మేము ఏంటంటే బర్లీ పొగాకు అనేసి ఇది కూడా ఒక ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ టొబాకో అండి. దానికి దానిలో వైబీ ట్వంటీ టూ అంటే విజేత అని పేరు పెట్టడం జరిగింది దీనికి. దీన్ని కూడా ఒకటి మేము రిలీజ్ చేసాము. ఈ ప్రాంతంలో ఏంటంటే బ్యాంకెట్ ఏవ్ అనే ఒక రకము మనం పండిస్తూ ఉన్నాం. అందులో దాని దానికంటే కూడా దీంట్లో ఏంటంటే ఒక పన్నెండు శాతం అధిక దిగుబడి ఇస్తుంది. దీంట్లో ఆకుల నంబర్ ఎక్కువగా మనకి వస్తూ ఉంటుంది అనమాట. అందువల్ల అధిక దిగుబడి వస్తుంది ఈ రకంలో. ఇది కూడా సీతాఫలం తట్టుకునే రకము. ఇంకా ముఖ్యంగా ఏంటంటే బర్లీ పొగాకు ఈ మధ్య కాలంలో దానికి ఇంటర్నేషనల్గా చాలా ఎక్కువ డిమాండ్ వచ్చిందండి ఇండియన్ బర్లీ టొబాకోకి. అంతకుముందు పదివేల మిలియన్ కేజీలు ఉన్నది, ఇప్పుడు మనకి దగ్గర దగ్గర నలభై ఐదు మిలియన్ కేజీలు దాదాపు గత రెండు మూడు సంవత్సరాలుగా దాని ఉత్పత్తి అంత కావాల్సిన అవసరం మనకి ఏర్పడింది. కాబట్టి ఈ కొత్త రకపు వంగడాన్ని మనం బర్లీ పొగాకు రైతులకి విడుదల చేశాము. ఈ మూడు కూడా ఆంధ్ర రాష్ట్రంకే మనం విడుదల చేశాము. ఇవి ముఖ్యంగా Andhra Pradesh A P state seed certification seed release committee ఇవి మూడింటిని కూడా రిలీజ్ చేయడం జరిగిందండి.